యూట్యూబర్ నాని ఉన్నాడు అనేది ఒక కామెంటు. అసలు ఏంది నానికి ఈ పడవలకి మూడు వేల మంది రోడ్డు మీద పడ్డారనే దానికి ఏమన్నా లింక్ ఉందా?
అంటే ఇంకా ప్రత్యేక ఇంకా పోలీసులు ఇంకా దాని గురించి ఇంకా సెర్చ్ చేస్తున్నారు కదండి, ఎవరు ఏంటంటే ఒక క్లారిటీ లేదు ప్రెజెంట్ అయితే ఇంకా క్లారిటీ.
కానీ ఆర్టీవీ అయితే యూట్యూబర్ నాని వల్లే ప్రమాదం అని నేరుగా పెట్టేసి అతని బొమ్మలు పెట్టేసి అతని వీడియోలు పెట్టేసి ఫుల్గా వేసి తొక్కి పడేస్తుంది.
సార్ అది కరెక్టే, బట్ ఏంటంటే ఇంకా ఒక క్లారిటీ పోలీసులు నిర్ధారించింది కాదు కదా ఇది.
అవును,
పో పోలీసులు ఇంకా అధికారికంగా నిర్ధారించింది కాదు కాబట్టి మనం దాన్ని పరిగణనలో తీసుకోకూడదు. యాక్చువల్లీ ఏంటంటే ఇంకా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి పోలీసులు కొంచెం ముమ్మరం చేస్తున్నారు, ఇంకా క్లారిటీ వస్తుంది.
అటు క్వశ్చన్ మార్క్ కూడా పెట్టట్లా, యూట్యూబర్ నాని వల్లే ప్రమాదం అని కామెంట్ స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నా.
జస్ట్ కామెంట్ వరకు మాత్రమే కానీ నిర్ధారించలేదు కదా సార్.
స్టేట్మెంట్ ఇవ్వకూడదంటట. యూట్యూబర్ local boy nani వల్లే అగ్ని ప్రమాదం అని క్వశ్చన్ మార్క్ పెడితే ఓహో అనుమానం ఉందేమో అని అనుకోవచ్చు. వాడు నేరుగా కావాలంటే మీకు ఆ ఫోటో పెడతా, నేరుగా కొట్టేస్తున్నాడు ఆయన ఫోటోలు ఆయన ఇమేజ్లు. పైన వాడి బొమ్మ పెట్టాడు, ఏది ఆ దీని మీద టాప్ బ్యాండ్ మీద బొమ్మ పెట్టి యూట్యూబర్ నాని వల్లే ప్రమాదం అంతే ఒక ఆశ్చర్యార్థకం పెట్టేశాడు.
అదే అదే
కింద ఏమొస్తుందంటే యూట్యూబర్ local boy nani వల్లే అగ్ని ప్రమాదం, విశాఖ fishing harbour అగ్ని ప్రమాదంలో కొత్త కోణం, యూట్యూబర్ లోకల్ బాయ్ నాని వల్లే కొడుతూనే ఉన్నాడు.
అవును
అదే అదే వస్తుంది. అంటే వాడు అలాగా కామెంట్ చేస్తే స్టేట్మెంట్ ఇచ్చేస్తే జనం ఇప్పుడు నేనేమనుకుంటాను వాడి వల్లే అని అనుకుంటాం కదా.
అవును సార్, అదే అంతే కదా.
అది రేపు అత ఆర్టీవీ కూడా ఇబ్బందికరమే కదా పోలీసులు చేరకుండా అలా చేయడం వల్ల.
అవును సార్, అంతే సార్, అంతే అంతే. అది పోలీసులు ఇంకా నిర్ధారించకపోయింది, అంత క్లారిటీగా ఇవ్వకూడదు కదా.
అవును, ఆ ఏ కేసులో అయినా పోలీసులు అంత అర్రీబర్రీగా ఏమి తేల్చలేరు.
మెజిస్ట్రేట్ ఇప్పుడు అతనికి ఇప్పుడు నాయకులు
వాళ్ళు నిదానంగా ఈ సమస్య గురించి మర్చిపోయిన తర్వాత దాని గురించి అప్పుడు ఇస్తారు.
ఇప్పుడు నాయ
అప్పుడు అందరూ మర్చిపోవడం మర్చిపోతారు.
<laughs> అంతే అంతే.
వీళ్ళు ఏం చేస్తారు, ఆ వేడిని ఎలాగైనా వాడుకొని వీళ్ళకి ఒక విలన్ కావాలి కదా,
అవునవునవును.
ఆ విలన్ని ఇప్పుడు పట్టుకున్నారు. దానికి తోడు దీనిలో ఇంకొక యాంగిల్ ఏంటంటే రాత్రి వరల్డ్ కప్ ఓడిపోయింది కదా, ఆ ఫ్రస్ట్రేషన్లో ఏమన్నా జరిగిందా,
అంటే ఎక్కువ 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 శాతం మంది వరల్డ్ కప్ ఓడిపోవడంతోనే ఇదంతా రాత్రి ఇలా జరిగి ఉండొచ్చు అనే అనుమానం ఎక్కువ శాతంలో ఉంది సార్.
దానికి వీళ్ళకి మధ్య గొడవలు జరుగుతాయా,
అంటే ఇలా చేయటం వల్ల ఏదో మనకి బాధ కలిగింది అనే ఆందోళనతో చేయడం జరిగింది అనేది, వీళ్ళు డ్రింక్ చేసి ఏదో చేసి ఉండొచ్చు ఏమో ఎవరైనా అనే ఒక పుకార్లు కూడా వస్తున్నాయి.
పుకార్లు ఉన్నాయి. అయితే ఆహ్, దీని వెనక కొందరు టీడీపీ నేతల హస్తం ఉంది. ఇవి అవి చాలా కలుపుతున్నారు దీనిలో లింకులు.
సార్ ఇప్పుడు ఒక ఒక ఇష్యూకి వంద రకాలుగా చుట్టుముట్టొచ్చు.
హ్మ్.
మరి దానికి ప్రధానమైనది ఏంది అనేది ఒక క్లారిటీ కావాలంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్ తెలియ తెలుసుకోవాలి కదా సార్.
హ్మ్. హ్మ్. ఇది మామూలుగా జరిగేది. ఇది జరగాల్సింది గూడా. కానీ ఈ మీడియా ఉండడము, దాని అత్యుత్సాహము మామూలుగా ఉండదు కదండీ.
మామూలుగా ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో ఆ క్షణంకి చెప్పేస్తే అయిపోతుందిలే అనుకున్నట్టు చెప్పేస్తే తర్వాత మరి పరిణామాలు వేరేగా ఉంటాయి కదా.
ఆ! హ్మ్. మరి ఏడ పట్టించుకున్నారు? ఇప్పుడు ఇది టీవీ నైన్ తీసుకొచ్చిన సంప్రదాయం. టీవీ నైన్‌కి సంబంధించిన రవిప్రకాష్ ఈరోజు దీని యజమాని. ఆ రవిప్రకాష్ అనేవాడు ఏం చేస్తాడు? ప్రపంచానికి ముందు తన కోడే తెల్లారిపోవాలనుకుంటాడు. ఇప్పుడు తెల్లారుస్తున్నాడు. అయిపోయింది.
మరి అంతే కదా సార్.
ఇక్కడ పగలబడుతుంది. ఇక్కడ నాని అనేవాడు దానిలో ఉన్నాడో లేదో ఎవడికి తెలీదు.
రేటింగ్ల గురించి
సంబంధం లేదు. నాని, నాని, నాని.
అవును,
నాని వాడి జీవితానికి వచ్చింది ఇప్పుడు పెంట.
నాని పదార్లో ఉన్నాడని, నాని కనిపించట్లేదని.
నాని లో ఉన్నాడా? మీకు తెలిసిన సమాచారం ఏంది?
అంటే యాక్చువల్గా ఇప్పుడు మీరు అన్నట్టు వరల్డ్ కప్ సంబంధించి ఓడిపోవడంతోనే ఏదో ఇలాగా చెయ్య చేశారు అనేది ఎక్కువ శాతం అభిప్రాయపడుతున్నారు.
హ్మ్. హ్మ్. వినిపిస్తోంది.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాగా అక్కడ ఉండేవాళ్ళు అభిప్రాయం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు జల్సా జోడగాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళు చేసే పనితీరు ఇదే జరిగి ఉండొచ్చేమో అని అభిప్రాయాలు.
ఓకే. హ్మ్.
మరి వాస్తవంగా చెప్పాలంటే మరి పోలీసులు దానికి తగ్గ ఇన్వెస్టిగేషన్ నిర్ధారించి తేల్చేంత వరకు క్లారిటీ రాదు.
ఆ!
అది సార్ పరిస్థితి.
ఆ! సరేలే ఇప్పుడు ఒక రన్నింగ్ కేసులో ఇప్పటికిప్పుడు తేల్చి చెప్పడానికి మనమేమి న్యాయ నిర్ణేతలం కాదు. ఇది అదేదో అదే రియాలిటీ షోగా అంతకన్నా కాదు.
<laughs> అంతే కదా, అంతే సార్, అంతే.
కానీ మీడియా అనేది దాని ఇష్టానికి అది మాట్లాడేసి దానికి ఏదో ఎవిడెన్స్ దొరుకుంటది. నాని, నాని అంతే.
అవును,
ఇంక వాడిని ఒక ఊపు ఊపుతుంది. వాడు ఏమైపోతాడో ఏందో. ఇప్పుడు వాడిని అరెస్ట్ చేయాలిగా ఇరవై బోట్లా ఎన్ని బోట్లండి?
అదే నలభై బోట్లు సార్. అంటే ప్రస్తుతానికైతే నలభై నలభై బోట్లు రెండు వందల కోట్ల ఆస్తి నష్టం అని చెప్పేసి ప్రస్తుతం ప్రెజెంట్ అయితే ఎమ్మెల్యే చెప్పడం జరిగింది, వాసుపల్లి గణేష్ కుమార్.
నలభై బోట్లా? రెండు వందల కోట్లు. ఆ! ఓకే.
ప్రస్తుతానికైతే నలభై బోట్లకి ఇంకా అధిగమించే ఉంటుంది, ఇంకా కొన్ని బోట్లు వచ్చి చేరి అక్కడ ఉన్నాయి అనేది కూడా చెప్తున్నారు.
ఆ!
మరి ఒక క్లారిటీ లేదు. ఏదైనా నీటి మట్టానికి కింద భాగానికి చేరిపోయి మొత్తం అంతా వెళ్ళిపోవడం జరిగింది అనేది కూడా చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాలి బూడిద అయిపోయి గ్యాస్ సిలిండర్లు పేలి ఇది ఇంకా ఫైర్ ఎక్కువగా జరగడంతో కొద్దిగా జరిగింది అనేది మరి అభిప్రాయం.
రెండు వందల కోట్లు అంటే it's not easy కదండీ.
అంటే మినిమం ఒక బోట్ కాస్ట్ నలభై యాభై లక్షలు ఉంటుంది సార్ మ్యాక్సిమం.
అమ్మ! అమ్మ! ఆ! ఆ!
అలాగా మినిమం నలభై బోట్లు అంటే పైగానే ఉన్నాయి, నలభై బోట్లు పైనే ఉన్నాయి అని చెప్పి అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే దాన్ని బట్టి లెక్కేసుకున్న అట్లీస్ట్ లీస్ట్లో లీస్ట్ వెళ్ళలేదన్నా అప్రాక్సిమేట్లీగా ఒక టూ హండ్రెడ్ క్రోర్స్ అని చెప్పేసి ఎమ్మెల్యే ఎమ్మెల్యే నోటితో ఎమ్మెల్యే కదా చెప్పాడు మరి.
హ్మ్. హ్మ్.
అది సార్ పరిస్థితి.
అబ్బా! హ్మ్. ఇదైతే ఇప్పటికైతే నానియే చేసుంటాడనే టాకు, అది కూడా గో వరల్డ్ కప్ అనేది బ్యాక్‌గ్రౌండ్‌లో ఉంది అని ఒక అనుమానం.
ఓకే, మీరు ఒకటే సార్, ఇప్పుడు ఏదైనా సరే ఫైనల్గా ఈరోజు సాయంత్రం కల్లా ఏదనేది ఒక క్లారిటీ వస్తుంది. అంతవరకు మనం ఏం పబ్లిష్ చేయాలన్నా ఏదైనా ఏదో క్వశ్చన్ మార్క్ పెట్టడమే తప్ప కానీ క్లారిటీగా ఇవ్వకూడదు.
ఓకే. ఆ! హ్మ్. అవును.
క్వశ్చన్ మార్కే ఎండ్ ఎండ్ ఆఫ్ క్వశ్చన్ మార్కే మీకు క్లారిటీ అనేది పోలీసుల ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తులో ఏం తేలింది అనే దాని మీదే ప్రభుత్వం విచారణ చేస్తుంది, దానిపై తక్షణ వెల్లడిస్తుంది.
అవును. హ్మ్.
దాని గురించి మనం తెలియజేయాలి తప్ప ఇప్పుడు ఏదో ఒకటి ప్రచారంలో ఉంది కదా అని దాన్నే పట్టుకున్నాం అనుకోండి, తర్వాత ఏదైనా మళ్ళీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి కూడా ఉంటుంది.
అవునవును.
అది సార్ పరిస్థితి.
కానీ పోలీసులు అంత హర్రీబర్రీగా ఇప్పటికిప్పుడే అని చెప్పారు. ఒకవేళ చెప్తే ఆహ్, అదే విచారణ అధికారి చూచాయిగా ఏమన్నా చెప్తే దాన్ని ప్రామాణికంగా తీసుకోవాలంతే.
కానీ మ్యాక్ మ్యాక్సిమం తెలిసిపోద్ది సార్ అక్కడ ఉన్న పరిస్థితి బట్టి అయితే.
హ్మ్.
వాళ్ళ వాళ్ళు కొన్ని టీమ్స్ ఉంటాయి కదా, అంటే మత్స్యకారుల్లోనే రెండు మూడు టీంలు ఉన్నాయి.
అవును. ఆ!
ఎవరనేది ఒకరు కాకపోతే ఒకరైనా బయటపడతారు,
హ్మ్. విచారించేస్తారు.
విచారించేస్తారు, దాంట్లో ఏం లోపాలు ఏమి ఉండవు.
హ్మ్.
కాకపోతే కొంచెం సాయంత్రం కల్లా నిర్ధారణ జరిగే సమయం ఉందని అనుకుంటున్నాను.
ఓకే. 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 ఓకే అండి. Thank you.
Okay okay sir, okay sir, okay, bye sir.
Thank ఆ!